మానవునికి నిద్ర కలుగు చేస్తున్నటువంటి యెహోవా దేవునికి ప్రజలందరూ పక్షమునగా హృదయపూర్వక వందనములు చెల్లించుకునిచున్నాను. అదే విధముగా ఇక పోతుల గురించి మనం నేర్చుకుంటున్న మూడవ పోతు నిద్రపోతు. అయితే ఈ నిద్ర పోవట పోవడం వల్ల వచ్చే నష్టములు ఏంటో మనం తెలుసుకుందాం. రెండు, ప్రమాదము, రోగము. ఈ ప్రమాదం అనేది నిద్ర లేకుండా సాధారణంగా నిద్ర అనేది రాత్రి సమయంలో నిద్రపోవాలి, పగటి సమయంలో పనులు చేసుకోవాలి. అయితే ఈ యొక్క ప్రస్తుత దినాలు కొంతకాలముగా ట్రైన్లు, వాహనములు లేక విమానాలు ఇంకా అనేకమైనవి ఉండడం వల్ల ఇది కొన్ని రాత్రి సమయంలో కూడా పని చేస్తూ ఉన్నారు. అనేక విధాలుగా కంపెనీలో కానీ ఫ్యాక్టరీలో కానీ ప్రస్తుత దినాల్లో రాత్రికాల సమయంలో పనిచేస్తున్నారు. అయితే దేవుడే నిద్ర కలుగు చేయువాడు. అయితే దేవుడే నిద్ర కలుగు చేయువాడు భక్తుని ద్వారా సోమరిపోతు అని మాట్లాడుతున్నారు. ఈ యొక్క నిద్ర అనేది ఆగదు. నిద్ర అనేది ఈ యొక్క ఒకటి ఏంటంటే ప్రమాదకరమని, రోగమని మనం తెలుసుకున్నాం. ఈ యొక్క తగినటువంటి నిద్ర లేకపోతే రోగం వచ్చేస్తుంది. మనిషికి ఎనిమిది గంటలు నిద్ర కావాలి ప్రస్తుతాలు. కానీ ఆ ఎనిమిది గంటలు కూడా నిద్రకపోతే కనీసం ఆరు గంటలైనా నిద్రపోవాలి. ఈ ఆరు గంటలు కూడా నిద్రపోకుండా మనం ఏదో పని కల్పించుకుని చేయడం వల్ల అనారోగ్యం వస్తుంది. అదేవిధంగా ఇక్కడ నిద్రపోతులు అనేటి రాసినటువంటి విధానాన్ని బట్టి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఒకసారి కొంతమంది ఉంటారు, వీళ్ళకి ఒక టైం అనేది ఉండదు. అందుకే అంటాడు, ఒక క్రమముతోను నియమముతోని మనం బ్రతకాలి. దేనికైనా ఒక క్రమం అనేది ఉంటుంది. ఒక కొలత ఉన్నది అనుకోండి, దేనికైనా ఒక కొలత ఉంటుంది, ఒక టేప్ ఉంటుంది. అలాగే మన జీవితంలో కూడా కొన్ని కొలతలు ఉంటాయి. మనం ఎగ్జామ్ టైంలోకి వెళ్ళాలి అంటే సాధారణంగా ఆ పరీక్షకి ముందుగానే మనం రెడీ అయి ఉండాలి. అలాగే కొన్ని వర్కులు చేసేటప్పుడు కూడా ఒక్క నిమిషం అయితే వెనక్కి పంపేస్తారు. అందుకనే రెండు నిమిషాల ముందే అక్కడ ఉంటారు. రాత్రికాల సమయం అందు నిద్ర లేకపోతే మరి కొందరు పొద్దుట లెగుస్తారు, పొద్దుట లేవరు. కొంచెం సేపు పడుకుంటా తల్లి లేపినా తండ్రి లేపినా టైం అయిపోతుంటుంది. స్కూల్కి డ్యూటీలకి టైం అయిపోతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా వారు కొంచెంసేపటికి కొంచెంసేపు కొంచెంసేపు అనేసి అలా నిద్రపోతూ ఉంటారు. వాళ్ళు లెగడానికి కానీ ఆ టైము దాటిపోతే వారు డ్యూటీలకు వెళ్ళలేరు, ఆఫీసులకు వెళ్ళలేరు.
ఇంకా ఇబ్బందులు అవుతూ ఉంటాయి. అటువంటి వారి గురించి సోమరపోతులు అనేసి మాట్లాడుతున్నాడు దేవుడు. అటు సోమరపోతుగా లేకుండా నిద్ర ఎప్పుడు నిద్రపోవాలి, ఎప్పుడు లేవాలి అనేది మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ పనిని బట్టి, మీ అవకాశాన్ని బట్టి మీకు నిద్ర వచ్చినప్పుడు, ఏదైనా ఒక ప్రమాదకరమైన పని, మనకు అర్జెంట్ పని ఉన్నప్పుడు మనము లేవాలి. లే ఫస్ట్ లేచి కొంచెం ముఖం కడుక్కుని కళ్ళల్లో నీళ్ళు పోసుకుని ఇంకా మనం కొంచెం వేడి నీళ్ళు ఏదైనా తాగినట్లు అవుతే మనకి నిద్ర ఆగుతుంది. ఆ టైంలో మనం వెళ్ళొచ్చు. తర్వాత టైంలో నీకు నిద్ర ఆపేసావు కాబట్టి నీకు నిద్ర అవసరమై ఉంటుంది కాబట్టి నీ ఖాళీ టైంలో అది నిద్ర అవ్వచ్చు, తప్పులేదు. కానీ దానికి నువ్వు వెళ్ళవలసినటువంటి వెళ్ళే సమయంలో కానీ ఓ పని చేసేటువంటి సమయంలో కానీ నువ్వు నిద్రపోవడం అనే దాని గురించి సోమరపోతుతనము అన్నారు. నిద్రపోతూ అన్నారండి, సారీ. నిద్రపోతూ అంటే ఈ పోతు అనేది దాని యొక్క క్రమము దాటి వెళ్ళిన వారిని, గీత దాటిన వారిని ఇది ఒక ఉదాహరణగా నిద్రపోతూ అనేటువంటిది ఉంది. లక్షణములు మనం తెలుసుకుని ఉన్నాము. పరిశుద్ధుడు అయిన తండ్రిని వందనాలు, దయగల రాజ్యానికి వందనాలు, సర్వాధికారినికి వందనాలు. ప్రజలకు ప్రవ్వా సరిపడేటటువంటి నిద్ర ఎప్పుడు నిద్రలో ఎప్పుడు నిద్రకూడదో, నిద్రపోతుల వలె కాకుండా సమయ సందర్భాలను బట్టి వారు పనిచేయటకు సహాయం చేయండి. నిద్ర లేని వారికి నిద్ర కలుగు చేయండి. మరీ ఎక్కువగా నిద్ర అయిన వారిని ప్రవ్వా ప్రమాదకారం అంటున్నావు ప్రవ్వా, ప్రమాదము కానీ రోగము కానీ లేకుండా ప్రభా రాత్రి కాలమందు పని చేసిన వారిని క్రమపరచండి, సహాయమును చేయండి. రాత్రికాల సమయంలో పని చేసి పగలకు పగలు పని లేకుండా పగలు నిద్రపోయేటకు సహాయం చేయండి. క్రమముతోని నియమముతోని వారి జీవితాన్ని నడిపించవలసిందిగా దేవుని పేరిట బ్రతిమాలుకునుచున్నాను. Amen, amen, amen.